ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిరివెలుగుల పొద్దో తల్లి సమ్మక్క గద్దె.
Hi friends, welcome to BAIRI_AGNITEJA YouTube channel. Sammakka Saralamma జాతరలో భాగంగా మా ఊరు నుంచి కూడా కంకవనం తీసుకెళ్తారు. మాకు మాత్రం చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఎందుకు అంటే ఆ కంక పట్టుకొని వెళ్తుంటే ముంగట డప్పులు కొడుతుంటే మేము డ్యాన్స్ చేసుకుంటూ ఆ కంకవనాన్ని మా ఊరు నుంచి దాటించి ఆ గద్దెలపైకి తీసుకెళ్ళడానికి కృషి చేస్తాం. అందులో భాగంగా అంగరంగ వైభవంగా నేను చేసిన డ్యాన్స్, అలాగే మీరు తమ్ముళ్ళు అయితే చూసారు కదా, ఒక్కసారి ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
సరిపోద్ది సరిపోద్ది. అది ఆగదు, అది ఆగదు. అది ఇప్పుడు కంకర ఎత్తా అంటుంది, నేను పోవాలి.
చూసిరు కదా ఫ్రెండ్స్, sammakkasaralamma jathara భాగంగా అలాగే మా ఊరు నుంచి కంకవనం వెళ్తున్నప్పుడు నేను చేసిన డ్యాన్స్ వీడియో, అలాగే మా ఊరు ప్రజలందరినీ చూపించాలని చెప్పి మా ఊర్లో జాతర ఎలా జరుగుతుందని చెప్పి ఒక 3 ఊర్ల జాతర జరుగుతుంది, అందులో భాగంగా ఈ వీడియో తీసిన. మీరు దేవుణ్ణి నమ్మరు, ఇలాంటి వీడియోలు ఎందుకు తీసిరని చెప్పి కింద కామెంట్ పెడతారు కావచ్చు. నా ఎంజాయ్మెంట్ కోసం అలాగే మా ఊర్లో జాతర ఎలా జరుగుతుందని చెప్పి ఒక 3 లక్షల మంది పైగా వస్తారు, వాళ్ళ కోసం తీసిన వీడియో. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.